ఓం నమశ్శివాయ అనేది పంచాక్షరి మహామంత్రం. ఈ మంత్రం అన్ని కోరికలను నెరవేర్చే కల్పవృక్షం. ఈ మంత్ర ఉచ్చారణ వల్ల చిత్తశుద్ధి, జ్ఞాన ప్రాప్తి లభిస్తాయని పురాణాల్లో చెప్పబడింది. పూర్వం జరిగిన ఒక పురాణ కథ పరిశీలిస్తే, భగవంతుడి నామాన్ని అర్థం తెలియకపోయినా భక్తితో ఉచ్చరించినా తగిన ఫలితం లభిస్తుంది. శివభక్తుడైన సౌనంద గణేశ ముని ఒకసారి యమలోకానికి వెళ్ళాడు. యమధర్మరాజు ఆ మునీశ్వరుడిని సత్కరించి వచ్చిన కారణమేమిటి అని అడిగాడు. తాను యమలోకంలోని విశేషాలను చూడడానికి వచ్చినట్లు ఆ మునీశ్వరుడు చెప్పాడు. దీంతో తన లోకంలో నరక యాతనలు అనుభవిస్తున్న పాపాత్ములను యముడు ఆ మునీశ్వరుడికి చూపించాడు. వారి పరిస్థితికి జాలిపడ్డాడు ఆ మహర్షి. ఓ జనులారా, ఓం నమఃశివాయ అనే మంత్రం ఉచ్చరిస్తే మీ యాతనలు, పాపాలు పటాపంచలైపోతాయని చెప్పాడు ఆ ముని. మునీశ్వరుడు చెప్పగానే వారంతా కూడా ఓం నమఃశివాయ, ఓం నమ.